ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. అందరికీ నమస్తే అండి. ఇవాల్టి వీడియోలో సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని ఏ విధంగా ఇవ్వాలి, సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని ఎవరెవరు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఏ సమయంలో ఇవ్వాలి, ఇలా arghyam ఇవ్వడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, అలాగే పాటించవలసిన విధి విధానాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. సూర్యుడికి అర్ఘ్యాన్ని మగవారు సాధారణంగా ఇస్తూ ఉంటారు. ఆడవారు కూడా సూర్యునికి అర్ఘ్యాన్ని ఇవ్వవచ్చు. నేను చెప్తున్న పద్ధతిలో సూర్యునికి సులభంగా అర్ఘ్యాన్ని ఇవ్వవచ్చు. ఉదయమే నిద్రలేచి స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకుని సూర్య భగవానుడి ఎదురుగా అర్ఘ్యాన్ని ఇవ్వాలి. సూర్యునికి arghyam మనం ఎప్పుడూ కూడా రాగి చెంబులో నీటిని పోసి ఇవ్వాలి. ఈ రాగి చెంబు నీటిలో కొన్ని ద్రవ్యాలను కలపాలి. అవేమిటంటే, రాగి చెంబులో పూర్తిగా నిండా నీళ్లు తీసుకున్న తర్వాత కొద్దిగా చిటికెడు పసుపును, అలాగే చిటికెడు కుంకుమ, అలాగే ఎరుపు రంగు అక్షింతలు, ఆ తర్వాత 2-3 ఎరుపు రంగు పుష్పాలను వీటిలో వేసుకుని సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. ఇప్పుడు arghyam ఏ విధంగా ఇవ్వాలో తెలుసుకుందాం. సూర్య భగవానుడికి arghyam ఇచ్చేటప్పుడు నీళ్లు నేల మీద పడకూడదు. ఏదైనా పళ్ళెం కిందన పెట్టుకోవాలి. అప్పుడు ఆ నీళ్లు పళ్ళెంలో పడతాయి. లేదా మొక్కలుంటే కనుక మొక్కల్లో అయినా సరే సూర్యునికి arghyam ఇస్తున్నప్పుడు మొక్కల్లో నీళ్లు పడేలా ఇవ్వవచ్చు. అంతేకాని డైరెక్ట్గా నీళ్లు భూమి మీద పడకూడదు. ఇప్పుడు arghyam ఎలా ఇవ్వాలి అంటే, సూర్య భగవానుణ్ణి ముందుగా తలుచుకుని దండం పెట్టుకుని ఇలా నీటిని సిద్ధం చేసుకున్నాం కదండి. సూర్య భగవానుడి 12 నామాలు ఉంటాయి, అంటే ద్వాదశ నామాలు. ఆ 12 నామాలు చదువుకుంటూ అర్ఘ్యాన్ని సమర్పించాలి. ఆ 12 నామాలు ఏమిటంటే, ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచియే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః అంటూ ఒక్కొక్క నామాన్ని చదువుకుంటూ కొంచెం కొంచెంగా నీటిని 12 సార్లు సూర్యుని చూస్తూ కిందకు వదిలిపెట్టాలి. పళ్ళెంలో కానీ మొక్కల్లో కానీ నీటిని వదలాలి. సూర్యభగవానుడికి సమర్పించే అర్ఘ్యజలం భూమిపై పడితే దాని ప్రయోజనం మొత్తం వృధా అవుతుంది. అందుకే arghyam నేరుగా నేలపై పడకూడదు. ఈ విధంగా సూర్యభగవానుడికి arghyam ఇచ్చిన తర్వాత ఆ నీటిని కొంచెం నెత్తి మీద చల్లుకోవాలి. ఆ తర్వాత ఆ నీటిని పచ్చని మొక్కల మొదట్లో పోయాలి. ఈ విధంగా సూర్యభగవానుడికి ప్రతినిత్యం ఎవరైతే అర్ఘ్యాన్ని సమర్పిస్తారో వాళ్లకు ఎటువంటి కష్టాలు కూడా ఉండవు. అలాగే సూర్యభగవానుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. సూర్యభగవానుడికి నమస్కారం చేసుకున్న అర్ఘ్యాన్ని సమర్పించినా ఎంతో మంచిది.
రథసప్తమి నుంచి మాఘమాసంలో అలాగే ఆదివారం చేస్తూ ఉంటారు కదండి, అప్పుడే చేయాలి అని ఏమీ లేదు. ప్రతినిత్యం అలాగే ప్రతి ఆదివారం ప్రతిరోజు కూడా సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించవచ్చు. అర్ఘ్యం ఇవ్వడానికి ఎలాంటి భేదాలు లేవండి. చిన్న పెద్ద, ఆడవారు మగవారు ఎవరైనా సరే అర్ఘ్యాన్ని ఇవ్వవచ్చు. లేచిన వెంటనే స్నానం చేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వవచ్చు. అంతేకాకుండా సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం వల్ల శారీరక వ్యాధులు కూడా దరిచేరవని చెప్తూ ఉంటారు. శాస్త్ర ప్రకారం అర్ఘ్యం ఎందుకు ఇవ్వాలి అంటే కనుక సూర్యనారాయణమూర్తికి ఇలా అర్ఘ్యాన్ని విడిచిపెడితే ఆ నీటి బిందువులు మంత్రపూర్వకమైనటువంటి ఊర్ధ్వ మార్గంలో ఆకాశం వైపు ప్రయాణించి మందేహులు అనే రాక్షసులను సంహరిస్తాయి. సూర్యనారాయణమూర్తి ఉదయించే అస్తమించే అపరాహ్న మూడు కాలాలను కూడా ఆయనతో యుద్ధం చేయమని పోరాడడానికై మందేహులు అనబడే రాక్షసులు సూర్యభగవానుణ్ణి చుట్టుముట్టి పీడిస్తూ ఉంటారట. ఆ రాక్షసులందరినీ ఎదుర్కోవడానికి సూర్యనారాయణమూర్తి సైన్యం అయినటువంటి మనందరం కూడా, అంటే బ్రహ్మచార్యులు, గృహస్థులు, యతులు, సన్యాసులు అందరూ కూడా ఆ నీటిని సూర్యభగవానుడికి వదిలేస్తే ఆ నీటి బిందువులు మందేహులను సంహరిస్తాయి. ఇది శాస్త్ర ప్రకారంగా తెలియబడుతోంది. ఇక లౌకిక అర్థం ఏమిటంటే మందము అంటే మందకొడితనము, బద్ధకం. అది పోవడానికే మనలో కూడా ఉంటుంది కనుక ఉదయమే సూర్యోదయ కాలంలో అర్ఘ్యం వదిలిపెడితే ఆ బద్ధకం పోతుంది, ఇలా కూడా చెప్పవచ్చు. తెలిసింది కదండి సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని ఏ విధంగా సమర్పించాలి అనే విషయాలన్నీ కూడా. మీరు కూడా తప్పకుండా సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you for watching.